కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో నాలుగో రోజు ఏలేరు వరద తీవ్ర ప్రభావం చూపుతోంది. నీటి ఉధృతిలో గొల్లప్రోలు పిఠాపురం జాతీయ రహదారి మునిగింది. రాకపోకలు స్తంభించాయి. వాహనాలను పిఠాపురం ప్రధాన కూడలి సమీపంలో ఆపేసి అచ్చంపేట జంక్షన్ మీదుగా మళ్లించారు. విశాఖ నుంచి కాకినాడ వెళ్లే వాహనాలను కత్తిపూడి జాతీయ రహదారి మీదుగా పంపుతున్నారు. పిఠాపురం గొల్లప్రోలు రహదారి మీదుగా కేవలం భారీ వాహనాలు మాత్రమే పంపిస్తున్నారు. కార్లు, ద్విచక్ర వాహనదారులను పోలీసులు నిలిపివేస్తున్నారు. గొల్లప్రోలు, కొత్తపల్లి మండలాల్లోని పొలాలు నీటిలోనే నానుతున్నాయి. జాతీయ రహదారి వెంట ఉన్న గృహాలు, దుకాణాలు, ఆలయాలు నీట మునిగాయి. గ్రామాల్లో పశువులను జాతీయ రహదారి వద్దకు తీసుకొచ్చి సంరక్షించుకుంటున్నారు. గొల్లప్రోలు మండలంలోని జగనన్న కాలనీ, సూరంపేట, ఎస్సీపేట, పిఠాపురం మండలంలోని రాపర్తి, రాయవరం, బి ప్రత్తిపాడు, కొత్తపల్లి మండలంలోని ఇసుకపల్లి, నాగులపల్లి, రమణక్కపేట గ్రామాలు నీట మునిగాయి. ఏలూరు జిల్లా కుకునూరు, వేలేరుపాడు విలీన మండలాల్లోని గ్రామాలు గోదావరి వరదలో మునిగాయి. వింజరం, చీరవెల్లి మధ్య ప్రధాన రహదారిపై వరద ప్రవహిస్తోంది. కుకునూరు మండల కేంద్రానికి రాకపోకలు నిలిచాయి. విలీన మండలాల్లో 25 గ్రామాలకు 2 రోజులుగా రాకపోకలు స్తంభించాయి. పంట పొలాలు సైతం నీట మునిగాయి. ధవళేశ్వరం వద్ద రెండో ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. సముద్రంలోకి సుమారు 15 లక్షల క్యూసెక్కుల వరద నీటిని విడిచిపెడుతున్నారు. బ్యారేజీ దిగునున్న కోనసీమ ప్రాంతంలో గోదావరి నదీపాయలు పోటెత్తి ప్రవహిస్తున్నాయి. కనకాయలంక, బూరుగులంక, ఆనగాలంక, అరిగిలవారిపేట, జి పెదపూడిలంక, అయోధ్యలంక, పెద్దమలంక, వీరవల్లిపాలెం, అయినవెల్లిలంక ప్రజలు పడవల్లో రాకపోకలు సాగిస్తున్నారు.
Subscribe for more content.